మన సంపదను కొల్లగొట్టి భూములను ఆక్రమించి పేద బిడ్డల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ వారికి ఓటేద్దామని వరంగల్, నల్గొండ,ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతపండు నవీన్ ప్రశ్నించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్స్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ మూడు వందల పదిహేడు నలభై ఆరులను తీసుకొచ్చి నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడిన బీఆర్ఎస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు లేదని, ఈ ప్రజలు పట్టభద్రుల ఆశీర్వాదంతో తీన్మార్ మల్లన్న గెలుపు ఖాయమన్నారు. నాపై అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టావని కేసీఆర్ కేసీఆర్ కుటుంబం జైలుకు పోక తప్పదన్నారు. కల్వకుంట్ల కవిత సారా కేసులు జైలుకు పోతే కడిగిన ముత్యంలా బయటకు వస్తుందని చెప్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్, ఎమ్మెల్యే మురళీ నాయక్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
వారి రాక కొరకు ఎదురు చూస్తూ నా ప్రేక్ష నా తోటి.
అందరికీ తెలుసు, మీరు ప్రజలు మీకు సరైనటువంటి నిర్ణయం ఇచ్చి సరైనటువంటి మీకు బుద్ధి చెప్పినట్టు చెప్పేసి నేను
మానుకోట నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికలకు ఒక సవాల్గా తీసుకోవాల్సి ఉంది.
బలంతో కనుక ఉంటేనే.
కేటీ రామారావు అభ్యర్థి వాడే అనుకుంటున్నాడు. ఒక సోదరులారా, మన సంపదను కొల్లగొట్టిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ కుటుంబమే కదా. మన పేద బిడ్డల జీవితాలతో ఆడుకొని త్రీ వన్ సెవెన్ అలాగే ఫార్టీ సిక్స్ జీవోలు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఎవడు కాదా? ఇన్ని సుగుణాలు ఉండి ఇన్ని బ్రోకర్ దందా చేసే కేటీఆర్, ఇన్ని లపలపని చేసే డ్రామారావు ఇలా సిగ్గు లేకుండా ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నాడు. వీళ్ళతో అయితే అలాగే కేటీఆర్ తో వీళ్ళు వీళ్ళతో మొన్ననే అసెంబ్లీ ఎన్నికలనే తల్లి అవతలకి వెళ్ళబడింది మైబాత్. ఎంపీ ఎన్నికలలో ఇదే జనంతో వచ్చిపోయింది. ఈ పట్టభద్రులను మెప్పించి ఓట్లను గెలుస్తాం అనుకుంటున్నాడు. ఆ డ్రామా రావు, ఈ డ్రామా తెలియదు ఎవరికి. నువ్వు చేయని దందా ఉన్నదా? నువ్వు చేయని చీకటి పనులు ఉన్నాయా? ఏ పాపంలో చూసినా నీ లలిత కళలే ఉంటాయి. మీదికెళ్ళి ఏం రావు, రకుల్ రావు. ఆయన ఎవరు? ఇంకా మంచిది. నేను పెట్టే పేరైతే మంచిగా ఉందా డ్రామా రావు అని? ఈ రకుల్ రావు ఎవరా? ఎవరా? కేటీఆర్కి రకుల్ రావు అని పేరుందా? మరి ఎక్కడి కథ? ఇగో కేటీ రామారావు, నేను నీ పేరు చెప్తే ఆ పేరు అది కాదని రకరకాల పేర్లు చెప్తున్నాను నీ లలిత కళ చూసి. మంది పేర్లు అయితే మగనాటి బట్టి అంతా నేనే చేసినామని చెప్పుకొని తిరిగేటోళ్ళు ఈ డ్రామారావు, ఈ పాతాల పోసెట్టి వీళ్ళంతా సిగ్గునరా? నీ చెల్లె జైలుకి ఎందుకు పోయిందో చెప్పు ప్రస్తుతం. నీ చెల్లె జైలుకి ఏ పని మీద పోయిందయ్యా? స్వతంత్ర పోరాటం చేసిందా? ఉగ్రవాదులతో కొట్లాడిపోయినా?
సారాతంలో చేసిపోయినా కేసులో నీ సెల జైలుంటే కడిగిన ముత్యం లేకొస్తుందని చెప్తాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కడిగిన ముత్యం ఆ కల్వకుంట్ల కవితమ్మ. ఇక కేసీఆర్ అంటాడు తీన్మార్ మల్లన్న మంచోడు కాదట. మరి పేద పిల్లలకు ఆపరేషన్ చేయించిండ్రా తీన్మార్ మల్లన్న, వందలాది మంది బిడ్డలను ఆదుకున్నాడు రా తీన్మార్ మల్లన్న. నువ్వు నువ్వు పేద బిడ్డల బలపాల పైసలు దొంగతనం చేస్తున్న దొంగ నువ్వు కల్వకుంట్ల తారక రామారావు. నువ్వు అని చెప్పేది నీ నాయన సుగుణాలు తెలుసా నీకు? నీ నాయన సుగుణాలు ఇంటి పక్క ముసలాన్ని గంటి ఎత్తుకపోయిన దొంగ కాదా మీ నాయన? పోయి చింతమడక కాడ అడుగుపో, చింతమడక కాడ రాయచంద్రకు మీ నాయన ఎందుకు కట్టేసి అడుగుపో, పోయి చెప్తాడు. ఏమవుతాడా కేటీ రామారావు, నువ్వు రాసి పెట్టుకో, ఈ ప్రజల ఆశీర్వాదంతో, ఈ పట్టభద్రుల ఆశీర్వాదంతో, ఈ మహబూబాబాద్ గడ్డ పౌరుషంతో, ఈ ప్రజలిచ్చే దీవెనలతోని నీ తాతలు ముత్తాతలు గోరీలు అడ్డం వచ్చినా ఈ తీన్మార్ మల్లన్న గెలుపును ఆపలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. తీన్మార్ మల్లన్న కండగా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారంటే చేయలేబట్టినారా? తీన్మార్ మల్లన్న కండగా ఉన్నారా? అరే చూడరా రామ, ఏ రామారావు చూడు, ఈ ప్రజల చూడు, ఈ ప్రజలు ఓడిపోయినా అన్నా ఒక్క రోజన్నా ఖాళీగా ఉన్నదా అన్నా? ప్రజల కోసం కొట్లాడలే. ఏం చేసినావు? తీన్మార్ మల్లన్న మీద వందలాది కేసులు పెట్టినావు బిడ్డ. నా చిన్న చిన్న పిల్లలు ఏడాది రెండేళ్ల లోపున నా పిల్లలు డాడీ డాడీ అని వందల రోజులు ఏడుస్తా ఉంటే నన్ను జైల్లో పెట్టినావు, నా ఆఫీస్ మీద దాడులు చేయించినావు, నా మీద హత్యాయత్నాలు చేసినావు. నువ్వా మాట్లాడేది కేటీ రామారావు? రాసుకో కేటీ రామారావు, నువ్వు ఉంటే జైల్లో ఉంటావు, లేకపోతే అమెరికాలో ఉంటావు. ఇది తీన్మార్ మల్లన్న శపథం అని చెప్పి చెప్తాను. నీవు నీ కుటుంబం జైలుకు పోక తప్పదు, మీరు ఊచలు లెక్క పెట్టక తప్పదు. గెలుతారా? గెలిచే సీట్ అయితే కాపోరని గెలికిద్దరన్నా, ఓడిపోతారని పోరగాన బక్రాన్ని చేసి. ప్రజలారా, ఈసారి గెలిచేది మహబూబాబాద్ పట్టభద్రులు గెలవబోతా ఉన్నారు, మీ తమ్ముడు గెలవబోతా ఉన్నాడు, మీ సోదరుడు గెలవబోతా ఉన్నాడు, మీ ఆశయాలు గెలవబోతా ఉన్నాయి. అన్న ఒకసారి లేచి ఈ తమ్ముడిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. రెండు చేతులు లేవెత్తి ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ.